హలో అండి, ఈ వీడియో మొదటి నుండి చివరి వరకు చూడండి. మనలో చాలామందికి బ్యాంకులో పొదుపు ఖాతా అంటే సేవింగ్స్ అకౌంట్ ఉంటుంది, కొంతమందికి కరెంట్ అకౌంట్ ఉంటుంది, లేదా fixed deposit, term deposits, recurring deposits ఇట్లా రకరకాలుగా ఉంటాయి. కొత్తలో ముందుగా ఓపెన్ చేస్తారు. కొంతమంది తమ ఖాతాలను రెగ్యులర్గా నిర్వహిస్తూ ఉంటారు, మరి కొంతమంది వాటిని సరిగా నిర్వహించరనమాట. లేదంటే ఏదో ఒక కారణంతో మర్చిపోతారు కూడా. ఒక్కోసారి ఖాతాదారుడు కస్టమరు లేదా డిపాజిటరు చనిపోతే వారి వారసులకు వాటి వివరాలు తెలియక తెలియకపోవచ్చు. ఇలాంటి సందర్భాల్లో మనము మరుగున పడిన ఈ ఖాతాలు, ఈ అకౌంట్స్, ఈ డిపాజిట్స్లోని డబ్బులు తిరిగి క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట. ఏది చనిపోయిన వ్యక్తి యొక్క మెంబర్స్. అది ఎట్లా అంటే బ్యాంకుల్లో క్లెయిమ్ చేయని డిపాజిట్లు అంటే బ్యాంకులో అకౌంట్ ఖాతా ఓపెన్ చేసి ఎంతో కొంత బ్యాంకులో అకౌంట్స్లో పెట్టేసి మర్చిపోయే మర్చిపోవడము, లేక ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా చనిపోవడం జరిగిపోతూ ఉంటుంది కదా. అటువంటి క్లెయిమ్ చేయని డిపాజిట్లు ఏటేటా పెరిగిపోతూ ఉన్నాయట. ఈ ఏడాది జూన్ నాటికి ఈ మొత్తం అరవై ఏడు కోట్లకి చేరుందంటండి. దీంతో ఈ మొత్తాన్ని వాటి అసలు కస్టమరు లేదా వారి వారసులకు అప్పగించేందుకు మన భారత భారతీయ రిజర్వ్ బ్యాంకు ఆర్బీఐ చర్యలు చేపట్టింది. ఇందుకోసం ఈ unclaimed deposits gateway to access information పేరుతో ఒక ప్రత్యేక పోర్టల్ ఏర్పాటు చేసింది. ఈ దీన్నే ఉద్గమ్ అంటారు. ఇది నేను గతంలో కూడా ఒక వీడియో చేస్తున్నాను, చూడండి. ఆ ఉద్గమ్ పోర్టల్లో మనము ఎలా క్లెయిమ్ చేయాలి ఏంటి అనేది అది ఆల్రెడీ మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చున్నాను మా ఈ వీడియో ద్వారా. ఈ పోర్టల్ ద్వారా బ్యాంకు సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ కానీ, కరెంట్ అకౌంట్ కానీ, లేదంటే టర్మ్ డిపాజిట్స్, ఫిక్స్డ్ డిపాజిట్స్, లేదా వారి వారసులు ఆ ఖాతాల్లోని మొత్త మొత్తాలను తిరిగి క్లెయిమ్ చేసుకోవచ్చు అనే చేసుకోవచ్చు అనేది ఆ పోర్టల్లో మొత్తం వివరాలు చెప్తుందనమాట. పదేళ్ల పాటు నిర్వహణ నిర్వహణలో లేకపోతే ఒక అకౌంటు, ఏదైనా ఒక సేవింగ్స్ బ్యాంక్ అకౌంటు కానీ కరెంట్ అకౌంటు కానీ పదేళ్ల పాటు దాన్ని ఆపరేషన్ చేయకపోతే బ్యాంకులు దాన్ని ఇనాపరేటివ్ అకౌంట్గా పరిగణిస్తుంది అనమాట. అంటే దీంట్లో ఆపరేషన్ లేదు అని. ఆ ఖాతాలోని మొత్తాన్ని ఈ ఆర్బీఐ నిర్వహించే డిపాజిట్ ఎడ్యుకేషన్ అండ్ అవేర్నెస్ ఫండ్కు బదిలీ చేస్తారు. అది ఒక అకౌంటు డిఈఏ అకౌంట్ అనే ఉంటుంది, అంటే deposit education and awareness fund. దానికి ఈ అమౌంట్ అంతా ట్రాన్స్ఫర్ చేస్తారు. గడువు దాటిన పదేళ్ళు లోపు వెనక్కి తీసుకొని ఈ యొక్క టర్మ్ డిపాజిట్లను కూడా అన్క్లెయిమ్డ్ డిపాజిట్లుగా పరిగణించి ఈ డిఈఏ ఫండ్కు మరలిస్తారనమాట. సో సో మనము ఈ డిఈఏ ఫండ్ నుంచి కూడా మనం క్లెయిమ్ చేసుకోవచ్చు. అంటే చనిపోయిన వ్యక్తి యొక్క వారసులు ఈ ఈ ఫండ్ నుంచి కూడా మనం క్లెయిమ్ చేస్ చేసుకోవచ్చు. ఈ మర్చిపోయిన లేదా క్లెయిమ్ చేయని సేవింగ్స్ బ్యాంక్ కరెంట్ అకౌంట్ ఖాతాలోను, అదేవిధంగా ఫిక్స్డ్ డిపాజిట్, టర్మ్ డిపాజిట్ ఖాతాదారులు లేదా వారి వారసులు ఈ ఉద్గమ్ పోర్టల్లో లాగిన్ అవ్వండి. అయ్యి అది అడిగిన వివరాలన్నీ సమర్పించడం ద్వారా ఆయా బ్యాంకుల నుంచి మనం క్లెయిమ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ ఉద్గమ్ పోర్టల్ ద్వారా కానీ మీరు మర్చిపోయిన ఖాతాలు లేదా డిపాజిట్లు క్లెయిమ్ చేసుకోవడం కష్టం అనిపిస్తే ఆ ఖాతా లేక డిపాజిట్ ఉన్న బ్యాంకుకు వెళ్ళి, ఏదైనా బ్రాంచ్కి వెళ్ళి వాళ్ళ యొక్క Aadhaar card, passport, voter I D card, driving licence ప్రతి ఒక్క వివరాలు వాళ్ళకి సమర్పించి అడిగినట్లయితే బ్యాంకు వాళ్ళు కూడా మీకు వివరాలని చెప్తారనమాట. అంతేకాకుండా అసలు ఈ పోర్టల్లో రిజిస్టర్ అయ్యి లాగిన్ కావడం ద్వారా మీ ఖాతాలో ఎంత మొత్తం ఉన్నది కూడా తెలుసుకోవచ్చు. మీరు ఆ చనిపోయిన వ్యక్తి యొక్క వివరాలు, అతని పుట్టిన తేదీ, అతని యొక్క పాన్ కార్డు, ఆధార్ కార్డు, అతని డీటెయిల్స్ మొత్తం కూడా వాళ్ళు అడిగినప్పుడు ఇవ్వాల్సి వస్తుందండి. అంతేకాదండి, చనిపోయిన వ్యక్తి యొక్క పూర్తి డీటెయిల్స్ అంటే అతను అతని అతను ఆ బ్యాంకులో తీసుకున్న పాస్బుక్ అయితేనేమి, చెక్ బుక్ అయితేనేమి, ఏటీఎం కార్డు అయితేనేమి అన్నీ కూడా ఇవ్వాలి.
సో ఈ విధంగా చనిపోని వ్యక్తి యొక్క అమౌంట్లని మనం క్లెయిమ్ చేసుకోవచ్చండి. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.